Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన ఇంట్లో ఉన్న వాటితోటి మనం ముగ్గులో వేసుకునే కలర్స్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము ఇవి ఎలా చేసుకోవాలి ఏంటో చూసేద్దాము. చూస్తున్నారా, yellow colour, violet, green, orange అన్ని కలర్స్ మనం ఇంట్లో మనమే చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాము. ఇప్పుడు ఇది నేను ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఈ ఇడ్లీ రవ్వతోనే మన దగ్గర ఫుడ్ కలర్స్ ఉంటుంది కదా, గ్రీన్, ఆరెంజ్, ఎల్లో, ఉజాలా, ఈ ఫోర్ కలర్స్ తోటి మనం ఈజీగా కలర్స్ ఏమేమి కావాలి అని అంటే ఆ కలర్స్ అయితే మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాము. నేను ఒక గిన్నెలో మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ రవ్వను తీసుకోవాలి. అది ఈ విధంగా నేనైతే కొంచెం తక్కువగా ఒక గ్లాస్ తీసుకున్నాను. ఫస్ట్ ఎల్లోతో స్టార్ట్ చేద్దాము. చూస్తున్నారు కదా, ఇది ఎల్లో. ఈ ఎల్లో మనకి ఎంత బ్రైట్నెస్ కావాలి అని అంటే అంత ఫుడ్ కలర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇది ఎల్లోకి కొంచెం అయితే సరిపోతుంది. ఇది ఉండలు లేకుండా ఈ విధంగా ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి వాటర్ కూడా ఎక్కువ పట్టవు, మనకి జస్ట్ వన్ స్పూన్ ఆ టూ స్పూన్సే వాటర్ పడతాయి అన్నమాట. ముందు వన్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మనం వాటర్ యాడ్ చేసుకుంటుంటేనే చూస్తున్నారా మనకి లెమన్ ఎల్లో కలరు ఎంత బాగా వస్తుందో. అది మనము కలుపుతూ ఉండగానే మనం వన్ స్పూనే వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి మనం కలుపుతూ ఉండగానే దాదాపు అది డ్రై అయిపోతుంది. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కలర్ మొత్తం రవ్వకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా ఎలా ఉందో, అసలు మంచి ఎల్లో కలర్ బాగా వచ్చేసింది కదా. నేను ఇందులో కొంచెం షైనింగ్ అంటే మనం కొన్న వాటిలాగా ఉండాలి అని చెప్పనేసి నేను కొంచెం చెమ్కీ అనేది యాడ్ చేస్తున్నాను. మన ఇష్టం, ఎంత చెమ్కీ కావాలి అని అంటే అంత చెమ్కీ అనేది యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, నేను ఈ విధంగా కలర్ రెడీ చేసేసుకున్నాను. వీటిని ఇంకొంచెం తడి ఏమన్నా ఉంది అని అంటే ఆరిపోవటం కోసం ఒక పేపర్ ప్లేట్స్లో ఈ విధంగా యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసి ఒక ఫ్యాన్ కింద పెట్టేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. మనం ఇప్పుడు ఇంకో ఇంకొక కలర్ చేద్దాం. దానికి కూడా అంతే, మన ఇష్టం, ఎంత కలర్ ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకొని ఇప్పుడు ఇది గ్రీన్ కలర్ తీసుకుంటున్నా. మన లైట్ కావాలి, లైట్ గ్రీన్ కావాలి అని అంటే కొంచెం తీసుకుంటే సరిపోతుంది. అది ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కలర్ సరిపోయిందా లేదా అన్నది తర్వాత చెక్ చేసుకుందాం. ఇప్పుడు అందులో one spoon or two spoons water add చేసుకొని ఆ గ్రీన్ కలరు రవ్వకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
లైట్గా ఉన్నది కదా, నేను ఇంకొంచెం డార్క్గా ఉంటే బాగుంటుంది కదా అనిపించింది, అందుకని చెప్పనేసి ఇంకొంచెం కలర్ యాడ్ చేస్తున్నాను. మనం ఇందులోనే ఈ గ్రీన్ తోటి ఎన్ని కలర్స్, ఎంత లైట్ గ్రీన్ కావాలన్నా డార్క్ గ్రీన్ కావాలన్నా ఏదైనా కానీ మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఆ కలర్ మొత్తం బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి అంటే మనం ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకుంటూ పెట్టాము అని అంటే కలర్ బాగా పడుతుంది రవ్వకి. మనం ఇవి డ్రై అయినా కానీ కలర్ అనేది పోదు అసలు. అంటే కొంతమంది డల్ అయిపోయింది కలర్ అంటాం కదా, అట్లా డల్ కూడా అవ్వదు, చాలా బాగుంటుంది. మనం కొంటే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటాయి. అందులో కొంచెం చెంకీ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా మిక్స్ అయిపోయిందో. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం ఒక పేపర్ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. చూసారా ఎంత బాగుందో, మంచి లైట్ గ్రీన్ కలర్. ఇంకొంచెం డార్క్ గ్రీన్ అయితే బాగుంటుంది కదా అని చెప్పని కొంచెం డార్క్ గ్రీన్ కూడా తీసుకున్నా నేను. ఆ డార్క్ గ్రీన్ కూడా అంటే డార్క్ గ్రీన్ అంటే ఏం లేదు, మనం ఉన్న ఫుడ్ కలర్ని ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాము అని అంటే డార్క్ గ్రీన్ అవుతుంది. చూస్తున్నారు అంటే మనం చూసుకుంటూ మనకి ఎంత కలర్లు అంటే ఎంత లైట్గా కావాలా డార్క్ కావాలా అనేది మనం చెక్ చేసుకుంటూ మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవటమే. చూస్తున్నారు కదా, మనకి ఇంకా లైట్ కలర్ కావాలి అని లైట్గా కొంచెం తీసుకొని మిక్స్ చేసుకున్నా సరిపోతుంది. ఇందాక చూసారా, ఇందాక లైట్ గ్రీన్ కంటే ఇది కొంచెం డార్క్గా ఉంది కదా. ఈ విధంగా మనం ఎంత డార్క్ కావాలి అని అంటే అంత ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. అంతా మిక్స్ అయిన తర్వాత చెమ్కీని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మనకి మనం కలర్స్ వేసుకునేటప్పుడు మంచి షైనింగ్గా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పనేసి చెమ్కీ కూడా యాడ్ చేసుకుందాం. దీన్ని కూడా ఒక పేపర్ ప్లేట్లో తీసుకొని కొంచెం డ్రై అవ్వనిద్దాం. ఈ విధంగా పేపర్ ప్లేట్లో తీసేసుకున్నాం. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎంత డార్క్ కలర్ అనేది వచ్చేసిందో. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. మనము ఇంకొకటి ఏంటంటే కలర్స్ డార్క్ కలర్స్ కలిపిన తర్వాత ఒక్కసారి మన హ్యాండ్ వాష్ చేసుకొని కలుపుకుంటే బెస్ట్. ఎందుకంటే ఆ కలరు దానికి అంటకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇది నేను ఒక ఆరెంజ్ కలర్ తీసుకుంటున్నాను. మనం కేసరికి వేసే కలర్ ఉంటుంది కదా, అదే అనమాట ఆరెంజ్ కలర్. ఆ ఆరెంజ్ కలర్ని ఈ విధంగా యాడ్ చేసుకొని అది కలర్ మొత్తం ఉండలు లేకుండా చేసి వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మిక్స్ చేయడం వల్ల మనకు కలర్ బాగా పడుతుంది. అలా అని ఎక్కువ వాటర్ చేసేస్తే ముద్దవుతుంది, ఎండటానికి కూడా టైం పడుతుంది. అందుకని one or two spoons water add చేసుకుంటూ మనకి ఎంత ఫుడ్ కలర్ కావాలి అంటే ఎంత డార్క్ కావాలి అనేది చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా మంచి ఆరెంజ్ కలర్ వచ్చేసింది. చెమ్కీ కూడా యాడ్ చేసేసాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని చూస్తున్నారా, మనం మిక్స్ చేస్తుంటేనే దాదాపు డ్రై అయిపోతూ ఉంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అది అది కూడా ఒక పేపర్ ప్లేట్లో తీసేసుకుందాం. చూస్తున్నారా, మనం మిక్స్ చేసుకుంటుంటేనే డ్రై అయిపోతుంది, కనిపిస్తుంది కదా. ఇదైతే డ్రై అయిన తర్వాత కూడా కలర్ అయితే షేడ్ అవ్వదు.
అదేవిధంగా ఇంకొంచెం తీసుకొని ఉజాలా ఉజాలా కూడా యాడ్ చేసుకొని, అంటే మనకి అదొక వైలెట్ కలర్లో వస్తుందన్నమాట. ఆ వైలెట్ కలర్ కోసం మనం ఉజాలా యాడ్ చేస్తున్నాం. బ్లూ కలర్ అయితే రాదు, అది వైలెట్ కలర్ వస్తుంది. అది కొంచెం యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా రవ్వకు పట్టేలాగా మిక్స్ చేసి, అంటే లిక్విడ్ కదా, ఆ లిక్విడ్ కాబట్టి ఒకసారి మిక్స్ చేసి వాటర్ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు మనకి ఇంకాస్త డార్క్ కలర్ కావాలి అని అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇది నాకు లైట్గా అనిపిస్తుంది, ఇంకొంచెం యాడ్ చేద్దామని చెప్పని ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. మన ఇష్టం, ఎంత కావాలి అని అంటే అంత, అది మన చాయిస్, మన ఇష్టం మీద ఉంటుందన్నమాట. మనకు డార్క్ కలర్ కావాలి అని అంటే ఈ విధంగా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కాకపోతే లిక్విడ్ కదా ఇది, కొంచెం one or two spoons water పడతాయి. ఎందుకంటే లిక్విడ్ కాబట్టి ఇది మనకి కొంచెం రవ్వ వైట్ కలర్లో కనిపించకుండా మనకి మొత్తం కనిపి మిక్స్ అయిపోవాలి కదా, అందుకనేసి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చెంకి కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక పేపర్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది కూడా మనకి చాలా మంచి కలర్ వచ్చేసింది. ఇది కూడా పేపర్ ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని డ్రై అవనిద్దాం. దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. మన ఇష్టం, ఎంత క్వాంటిటీ కావాలంటే మనం అంత క్వాంటిటీ తీసుకోవచ్చు, మన మనం వేస్తున్న ముగ్గును బట్టి. చూస్తున్నారా, ఇప్పుడు నేను తీసుకున్న ఇది పసుపు అన్నమాట. ఈ పసుపు మన ఇంట్లో వాడకుండా ఉన్న పసుపు ఉంటుంది కదా, పురుగులు పట్టి అట్లాగా కొన్ని కొన్ని పాడైపోయి అట్లా ఉన్న పసుపును కూడా కొంచెం జల్లెడ పట్టేసుకొని పురుగు తీసేసుకొని అది కూడా మనం ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకొని పసుపు కొంచెం ఎక్కువే పడుతుంది, అది రవ్వగా పట్టే విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా కొంచెం రవ్వకి పసుపు ఎక్కువే పడుతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొంచెం ఎక్స్ట్రా నేను ఇంకొద్దిగా పసుపు వేసుకున్నాను, ఇంకొంచెం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచి ఎల్లో కలర్ బాగుంది, ఇది కూడా చక్కగా బాగుందన్నమాట. ఈ విధంగా ఇది కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం చెమ్కీని యాడ్ చేసుకుందాం. ఎందుకనంటే ఇది కూడా మనం ఎల్లో అయినా కానీ మన పసుపు కలర్లో ఉన్నది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అది కూడా చాలా బాగుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారా, మనం కలుపుతుంటేనే మనకి ఆ వాటర్ కలిపిన వాటర్ డ్రై అయిపోతూ ఉంటాయి. అదే ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాము అని అంటే ఫుల్గా డ్రై అయిపోతే ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇప్పుడు అదేవిధంగా ఇంట్లో మనకి కుంకుమ ఉంటుంది కదా, మనకి రెండు రకాల కుంకాలు ఉంటాయి. ఆ రెండు రకాల కుంకాల్లో నేను అంటే డార్క్ కుంకుమ తీసుకున్నా. ఆ కుంకుమ తీసుకొని ఇందులో మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నాకు కలర్ అంత అనిపించలేదు, లైట్గా వచ్చిందనమాట. ఇంకొంచెం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. చూస్తున్నారా, కాకపోతే కుంకుమ కూడా మంచి కలర్ ఎక్కువ పట్టింది. మంచి కలర్ రావడం కోసం కాస్త ఎక్కువే క్వాంటిటీ తీసుకున్నాను.
అందులోనే మనం చెంకీ కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే పసుపు కుంకుమ అనేది కొంచెం కలర్ రావాలి అని అంటే కొంచెం ఎక్కువే పడుతుంది మనకి. అంటే ఎక్కువే అంటే ఒక త్రీ ఫోర్ స్పూన్స్ పడుతుంది అనమాట, సరిపోతుంది త్రీ ఫోర్ స్పూన్స్. ఈ విధంగా దీన్ని కూడా పేపర్ ప్లేట్లో వేసుకొని డ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను టూ కలర్స్ యాడ్ చేద్దాము అనుకున్నాను. ఒక లెమన్ ఎల్లో, ఆరెంజ్ కలరు రెండు కలిపి ఒక్కసారి అంటే కొంచెం కొంచెం వేసి చూద్దాం, ట్రై చేద్దాం కలర్ ఎలా వస్తుందో ఏంటో అని చెప్పని వేశాను. ఆ రెండు కలిపి చూస్తుంటే మంచి ఆరెంజ్ కలర్ వచ్చింది. చాలా బాగుంది కదా అని చెప్పనేసి బాగా మిక్స్ చేసేసాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చెంకీని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం డ్రై అవనిద్దాం. కొంచెం వాటర్ ఎక్కువ అయినాయి, అది కొంచెం ఏం లేదు, మనం వాటర్ ఎక్కువ వేస్తే కొంచెం టైం పడుతుంది అనమాట డ్రై అవ్వటానికి, అంతే. చూస్తున్నారా మన ఇంట్లో ఉన్న ఫుడ్ కలర్స్ అంటే ఒక త్రీ ఫుడ్ కలర్స్ ఒక ఉజాలా ప్యాకెట్ తోటి మనం ఎయిట్ కలర్స్ అయితే మనం చేసేసుకున్నాము. ఈ ఇదే విధంగా మనము టూ టూ కలర్స్ మిక్స్ చేసుకుంటే మనకి ఇంకా చాలా కలర్స్ వస్తాయి అన్నమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? నాకైతే కలర్స్ చాలా బాగున్నాయి. చూస్తున్నారా, ఎల్లో, వైలెట్, గ్రీన్, ఎల్లో, మన గడపచ్చ కలర్ కూడా వచ్చింది, ఆరెంజ్ వచ్చింది, డార్క్ గ్రీను, అన్ని కలర్స్ ఉన్నాయి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.